నిజంగా ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే, మనం 10 మాటలు మాట్లాడితే అందులో 9 పాజిటివ్ ఉంటే ఒక్కటి నెగిటివ్ గా చెప్తే ఆ ఒక్క నెగిటివ్ నే పట్టుకుని వేలాడతారు. లాస్ట్ వీడియోలో ఆర్మీ హస్బెండ్ అండ్ వైఫ్ దూరంగా ఉన్నప్పుడు ఎంత బాధపడతారో చెప్తూ, కొంతమంది కావాలని గొడవలు పెట్టుకుని పెద్ద చేసుకుంటారని చెప్తే, ఆ చెప్పావులే అమ్మ, కావాలని గొడవలు ఎందుకు పెట్టుకుంటారు, రోడ్ల మీదకి ఎందుకు వస్తారు అని చెప్పి ఒక ఆవిడ కసుబుసులాడుతుంది. అసలు ఏ మొగుడు పెళ్ళమైనా గొడవ పడకపోతే అసలు ఆ రిలేషన్షిప్ కి అర్థమే లేదు. గొడవలు జరుగుతాయి, కానీ ఒక ఎక్స్టెంట్ కి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడ ఆగాలన్న పాయింట్ తెలిస్తే ఎన్ని మాటలు వచ్చినా ఎన్ని గొడవలైనా హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ గట్టిగా ఉంటది. ఎవరు వచ్చినా ఏమీ చేయలేరు. ఆవేశంలో అరుస్తాము, గొడవ పడతాము, కానీ ఆ తర్వాత ఆలోచన వచ్చిన తర్వాత తగ్గి సారీ చెప్పుకోవడంలో తప్పేం లేదు. అలా కాకుండా ఈగోకు పోయి గొడవలు పెద్ద చేసుకున్న వాళ్ళ గురించి నేను చెప్పాను. అసలు మొగుడు పిల్లలకి 90% వాళ్ళ సొంత విషయాలు వాళ్ళిద్దరి మధ్యన మాత్రం గొడవలు అవ్వవు, ఖచ్చితంగా మూడో వ్యక్తి గురించే గొడవలు అవుతాయి. చెప్పుడు మాటలు వింటూ మనకంటూ ఒక సొంత ఆలోచన లేకుండా వాళ్ళు వీళ్ళ మీద ఆధారపడి ఉండే వాళ్ళ చేతిలో పడ్డామా అంతే సంగతి. మరి మీకేమనిపిస్తుంది నా కామెంట్ లో చెప్పండి.